సిరిగిరిపాడు గ్రామస్తులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న ఎంఎస్ గారు, బ్రహ్మారెడ్డి గారికి, అలాగే ఎరిక్సన్ బాబు గారికి, పున్నారెడ్డి గారికి, శివారెడ్డి గారికి, దారు నాయక్ గారికి, రామాంజనేయులు గారికి, జనసేన రామాంజనేయులు గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ, వేదిక ముందున్న ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ఈ సిరిగిరిపాడు రాకముందు పొద్దున్న నుంచి కూడా నూతన సంవత్సరం, సరే నిన్నంటే నర్సరావుపేటలో ఉండాలి, తప్పదు, కదలడానికి లేదు. సరే అది అయిపోయిన నెక్స్ట్ రోజు మొట్టమొదటి ప్రోగ్రాము మాచర్లే పెట్టుకోవాలని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు పూర్తిగా ఇక్కడే కేటాయించడం జరిగింది. ఇక్కడికి రాకముందు నేను ఎమ్మెల్యే గారు ఇద్దరం కూడా దావుపల్లి వెళ్ళాం, వజ్జలపాడు తండా వెళ్ళాం, హనుమాన్ తండా వెళ్ళాము, రామచంద్రాపురం తండా వెళ్ళాం. దేశం మొత్తం మీద ఎక్కడా కూడా వైలెన్స్ జరగల, ఇక్కడ మాత్రమే కొట్టుకున్నారు, నరుక్కున్నారు, అంతా అయింది. ఈ సమయంలో ఈ కాలంలో కూడా ఇంకా గొడవలు పడతా ఉన్నారు, కొట్టుకుంటున్నారు అంటే వెనకబాటుతనం వల్ల ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. వీటిని అధిగమించాలంటే రెండు, మొదటిది ఈ ప్రాంతానికి సాగునీరు తీసుకురావాలి. సాగునీరు సంబంధించి ఏదైతే వరికపూడిశాల ఉందో దాన్ని మొన్న మీరు మరి చూసారో లేదో, మన సీఎం గారు వచ్చినప్పుడు అడగడం జరిగింది, అయ్యా వరికపూడిశాలకు సంబంధించి డబ్బులు శాంక్షన్ చేయాలి, ముందుగా ఫారెస్ట్ వాళ్ళకి ఒక 14-15 కోట్లు ఇవ్వాలి, వెంటనే శాంక్షన్ అని చెప్పి ఆ రోజు ఆయన అక్కడే మైక్ తీసుకొని నేను శాంక్షన్ చేస్తా ఉన్నాను 15 కోట్ల రూపాయలు దేనికైతే ఫారెస్ట్ వాళ్ళకి ఇవ్వాలో అన్నారు. అది ముందు ఒక స్టెప్ ముందుకు వేయటం, దాని తర్వాత నెక్స్ట్ ఏదైతే ఆ కాంట్రాక్టర్ని పట్టుకొచ్చాయా చెయ్యి అని చెప్పి చేయించడం అనేది అయితే మా దృష్టిలో ఉంది. ఎందుకంటే నేను 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాను, మళ్ళీ రెండోసారి గెలిపించారు. 10 సంవత్సరాలు ఎంపీగా ఉన్న తర్వాత ఈ ప్రాజెక్టు పూర్తి చేయకపోతే నిజంగా నాకు నేనుగా ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు, వాళ్ళని తప్పట్టం వీళ్ళని తప్పట్టం లేదు, నన్ను నేనే తప్పట్టుకుంటాను, నేను చేయలేకపోయాను అనేది. ఏ అధికారులు ఏ నాయకుడు ఎవరిని నేను తప్పుపట్టను, నాకు నేనే చేయలేకపోయాను అనేది. ఇంకా 10 సంవత్సరాల నుండి మనం ఈ ప్రాజెక్ట్ చేయలేదంటే నిజంగా ఎంపీగా ఉండి ఇందాక చెప్పాను కదా, ఇందాక అన్నా కదా, ఢిల్లీలో వాళ్ళతో వీళ్ళతో ఫోటోలు దిగడానికి అర్థం లేదని నా ఉద్దేశం.
కాబట్టి ఈ ప్రాజెక్ట్ గురించి మీకెంత ఆతృత ఉందో నాకు అంత ఆతృత ఉంది. అది చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తా అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రెండోది తాగునీటికి సంబంధించి కూడా మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అడిగాము, అయ్యా ఇక్కడ వాటర్ గ్రిడ్ అని చెప్పి ఒక స్కీమ్ ని మనం సెంట్రల్ గవర్నమెంట్ నుండి మనం శాంక్షన్ చేయించుకున్నాం. 50% వాళ్ళు ఇస్తారు, 50% స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు. దాదాపు 1200 కోట్ల ప్రాజెక్ట్ మన పల్నాడు ప్రాంతానికి మొత్తానికి. ప్రతి ఊరికి కూడా మీ ఊర్లో ఓవర్ హెడ్ ట్యాంక్ ఉందా? ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటే ప్రతి ఓవర్ హెడ్ ట్యాంక్ కి కూడా సాగర్ నుంచి తాగడానికి నీళ్ళు రావాలి. అది ప్రాజెక్ట్ లక్ష్యం. ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటే ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ ప్రతి దానికి కూడా సాగర్ నుంచి పైప్ లైన్ వేసి తాగడానికి నీళ్లు తీసుకురావాలి. అది ఈ వాటర్ గ్రిడ్ యొక్క లక్ష్యం. దాన్ని ఇప్పటికే శాంక్షన్ అయింది, దాన్ని టెండర్స్ చేయాలి, ముందుకు పోవాలి. మొన్న అడిగాము, ఓ 10 రోజుల లోపలే దాన్ని కూడా టెండర్ తీస్తాము, ముందుకు వెళ్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. అది కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాము ఈ 4 సంవత్సరాలు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, చివరిగా ఈరోజు ముఖ్యంగా ఈ ప్రాంతానికి రావడానికి ముఖ్యమైన మొదటి కారణం ఏమిటంటే జాతీయ రహదారి ఒకటి రావటం జరిగింది. దాన్ని శంకుస్థాపన చేసేదానికి వచ్చాం. మీ ప్రాంతానికి మాచర్లకు సంబంధించి ఇప్పటికే 2 రహదారులు మనం గడిచిన 5 సంవత్సరాలు కూడా తెచ్చుకోగలిగాం. మీరందరూ చూసుంటారు, మాచర్ల బైపాస్ ఇంకా ఓపెన్ అవుతుంది తొందరలోనే. అలాగే సాగర్ నుంచి ఇటువైపు శ్రీశైలం దాకా వెళ్ళే రోడ్డు కూడా దాన్ని కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అది ఒకటి ఓపెన్ అయిపోయినట్టుంది, మిగతా సగం ఓపెన్ అవ్వాల్సి ఉంది. ఎందుకు ఎన్ని అంటే ఈ నేషనల్ హైవేస్ జాతీయ రహదారులు వస్తే ఏమిటి అని అనుకుంటే మొదటిది ఏం ఉపయోగం అనుకోవచ్చు. మొదటి ఉపయోగం ఏంటంటే మీరు పండిస్తారు కదా పంట, మిర్చి పండిస్తారా, పత్తి పండిస్తారా, ఇవన్నీ ఎక్కడికో తీసుకెళ్ళి అమ్మాలా? అమ్మాలంటే కొద్దిగా రవాణా సౌకర్యం బాగుంటే కానీ వెళ్ళేది. ఇప్పటిదాకా అమ్మలేదా అంటే ఇప్పటిదాకా అమ్మారు, కానీ రవాణా సౌకర్యం బాగుంటే ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది. అందులో దాని ముఖ్య ఉద్దేశం అది. అలాగే రెండోది, ఏమన్నా ఒక ఇండస్ట్రీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలంటే మొట్టమొదటిగా వాళ్ళు అడుగుతా ఉంది ఇక్కడ సరైన రవాణా సౌకర్యం ఉందా లేదా అని అడుగుతున్నారు. అది ఉంటేనే ఇక్కడ ఉన్న ఒక పరిశ్రమ పెట్టచ్చు, పరిశ్రమ పెడితేనే ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అందుకని ఈ రెండు కారణాలు ముఖ్య ఉద్దేశంతో ఈ నేషనల్ హైవేస్ అన్నింటినీ కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. దానికి రైతులందరూ ముందుకు వచ్చారు, వచ్చి వారి భూములు కూడా ఇచ్చారు. ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వారికి కూడా చాలా మటుకు ఆ హైవే పక్కన ఉన్న భూములన్నీ కూడా ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఆ రేట్లు కూడా బాగానే పెరిగి వారు కూడా లబ్ధి చెందారు. కాబట్టి అభివృద్ధి వస్తేనే ఇక్కడ కొద్ది గొప్ప అందరూ కూడా ఉపయోగపడుతుంది. అలా కాకుండా అభివృద్ధికి దూరంగా ఉంటే మళ్ళీ కూడా వెనక్కి పోవడం తప్పించి ముందుకు వెళ్ళేది ఉండదు. ఏదైతే వరికి పురుషాలు ఉందో, ఏదైతే వాటర్ గ్రిడ్ ఉందో, ఏదైతే జాతీయ రహదారులు ఉన్నాయో ఇవన్నీ కూడా వచ్చే 4 సంవత్సరాల్లో పూర్తి చేసే బాధ్యత మాదే అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు, మాకు, మనందరికీ కూడా అన్ని వర్గాల ప్రజలకి, రైతులకి, వ్యాపారస్తులకి, విద్యార్థులకి, మహిళలకి వాళ్ళు ఏమి అనుకుంటారో, ఏం సంకల్పిస్తారో అవన్నీ కూడా ఈ సంవత్సరం నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.